హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు న్యూ క్లాసిక్ కంచిలో ఉన్నానండి. లాస్ట్ టైం వీడియో అంతా కూడా సూపర్ ఆఫర్స్ అయితే ఇచ్చారు. మరి ఇప్పుడు sriramanavami వచ్చేస్తుంది. ఈసారి ఎలాంటి ఆఫర్స్ ఇస్తున్నారో ఒకసారి కనుక్కుందాం పదండి.
హలో అండి, నమస్కారం అండి.
హలో సార్, నమస్తే సార్.
మా అక్క చెల్లెలకి తెలిసే ఉంటుంది, మా షాప్ వచ్చేసి New Classic Kanchi saree house, అమీర్పేటలో మెయిన్ రోడ్కి RS brothers పక్కన. మీకోసం వెరైటీస్ అయితే చాలా తీసుకొచ్చాం, కొత్త కొత్త వెరైటీస్. అది కూడా ఏమంటే sriramanavami వస్తుంది, దానివల్ల మనం మంచి మంచి ఆఫర్ తీసుకొస్తున్నాం. ఒకసారి చూడండి.
ఇంకా ఈ sriramanavami తర్వాత మనకి వరుసగా పెళ్ళిళ్ళు,
హండ్రెడ్ పర్సెంట్ మేడం, మీకు అందరు సపోర్ట్ ఇట్లా ఇస్తున్నారు బట్టి మనం కూడా వెరైటీ తీసుకొచ్చినాం. ఇది వచ్చేసి లైట్ వెయిట్లో చాలా మంచి ప్రీమియం gadwal మేడం. ఈ శారీ చూడండి ఎంత బాగుంది. చెక్స్ వచ్చేసి కంప్లీట్లీ లాస్ట్ వరకు మనకు బూటా వస్తుంది శారీలో, చాలా బాగుంటాయి. బట్ట కూడా చాలా మెత్తగా ఉంటుంది. ఏమంటే బ్లౌజ్ కూడా చూస్తున్నారు కదా, నార్మల్ బ్లౌజ్ కాదు, పెద్ద పన్న మంచి బూటా బ్లౌజ్ ఇచ్చినారు.
పెద్ద పన్నా, ఫుల్ రిచ్ బూటా,
శారీ అయితే చాలా బాగుంటుంది మేడం, ప్రీమియం క్వాలిటీ. యాక్చువల్గా ఇదే శారీ మార్కెట్లో మీకు తెలిసే ఉంటుంది, మినిమం వచ్చేసి two thousand two thousand five hundred తక్కువ లేదు. ఈసారి మనం స్పెషల్ ఆఫర్ ఇస్తే చూడండి, వెరైటీ కూడా చాలా మంచి మంచి కలర్స్ వచ్చినాయి మేడం. యాక్చువల్గా లాస్ట్ టైం మనం పెట్టింది చాలా హిట్ అయిపోయింది మేడం, అనుకోలేదు థౌజండ్ శారీస్ టూ డేస్లో వెళ్ళిపోయింది మేడం.
అసలు సూపర్ హిట్. అది చాలామంది,
సో మా అక్క చెల్లెల కోసం మళ్ళీ మనం తీసుకొచ్చినాం చాలా ప్రయత్నం చేసి, ఎందుకంటే ఈ కాస్టింగ్ కూడా వస్తలేదు బట్టి మన
ఎందుకంటే ఇది ఆ కాస్ట్కి ఇచ్చే చీరలు అయితే కాదండి. లాస్ట్ టైం కూడా ఉమెన్స్ డేకి ఫోర్ శారీస్ ఇస్తామన్నారు సార్.
హండ్రెడ్ పర్సెంట్ కాదు మేడం,
నేనే స్పెషల్గా రిక్వెస్ట్ చేసి అడిగాను అనమాట, కానీ సక్సెస్ అయింది, ఆఫర్ ఇచ్చారు.
చాలా చాలా సూపర్ హిట్ అయింది మేడం. అందరు లైక్ చేసినారు, చాలా మందికి రాలేదు. ఐటమ్ చూడండి, మామూలు కాదు ఇది. బయట మీరు మార్కెట్లో ఒక చీర వచ్చేసి two thousand two thousand five hundred పైన అమ్మే సారీ ఉంది. ఈసారి మనం తీసుకొచ్చిన మీకోసం జస్ట్ ఫైవ్ థౌజండ్కి five saris.
Same women's day offer repeat చేస్తున్నారు, బట్ ఇంకా లేటెస్ట్ కలెక్షన్. ఒకసారి అంటే అప్పుడు మనం ప్లెయిన్లో ఇచ్చాము, ఇప్పుడు with checks with buta.
ఇప్పుడు ఇది బూటా with checks completely grand item ఉంది మేడం.
ఫైవ్ థౌజండ్ రూపీస్కి ఫైవ్ శారీస్, కాకపోతే స్టాక్ అయితే లిమిటెడ్ ఉందంటండి. ఫోర్ డేస్ మాత్రమే ఆఫర్.
అవును మేడం,
అది ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు.
చేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇప్పుడు మీకోసం తీసుకొచ్చాం లైట్ వెయిట్లో టిష్యూ పట్టు అంటాం మనం, చాలా బాగుంటుంది. సెమీ కానీ చాలా బాగుంటాయి బట్ట కూడా. ఏమంటే మనం చూస్తే సారీది సేమ్ కాస్ట్లీ సారీలో తయారైన డిజైన్స్ మనం లో బడ్జెట్లో తీసుకొచ్చినాం మేడం.
అచ్చం ఇది మనకి టూ గ్రామ్లో వన్ గ్రామ్లో వచ్చేస్తుంది, కానీ చాలా లైట్ వెయిట్లో తీసుకొచ్చారు మీరు.
అవును మేడం, వచ్చేస్తుంది దాంట్లాగానే. చాలా లైట్ వెయిట్, చాలా సాఫ్ట్, చాలా మెత్తగా ఉంటాయి బట్ట కూడా, రింకల్ ఫ్రీ మెత్తగా ఉంటే చాలా బాగుంటాయి మేడం.
చూడండి, సాఫ్ట్గా ఉంది, కలర్ కూడా బాగుంది. లెహరియా ప్యాటర్న్లో ఇట్లాగా వీవింగ్ ఇచ్చారు.
మంచి మనకి పళ్ళు కూడా వన్ మీటర్ పళ్ళు ఇస్తారు మేడం, సెల్ఫ్ పళ్ళు. దాంతోపాటు ఏమంటే బ్లౌజ్ కూడా మనకి మంచి డిజైన్ బ్లౌజ్ ఇచ్చినారు.
ఓకే,
బట్ట మాత్రం చాలా బాగుంటుంది మేడం, లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంది. దీంట్లో కూడా కొన్ని కలర్స్ మనం తీసుకొచ్చినాం చూడండి,
చాలా బాగుంది ఇది.
మంచి ఇంగ్లీష్ కలర్స్ వచ్చినాయి దీంట్లో స్పెషల్గా.
సెల్ఫ్లో అప్పుడు ఇవి మీరు తక్కువలో చేయించారా?
ఏమంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తీసుకొచ్చినాం.
ఇవి నాకైతే ప్యూర్ లాగే అనిపిస్తున్నాయి.
<laughs> అంటే ప్యూర్లోనే మనకి ఏమంటే లో బడ్జెట్లో తీసుకొచ్చినామండి. అందరికీ మనకి రావాలి కదా మేడం, ఆ ప్రకారంగా మనం తీసుకొచ్చినాం. సో ఇది కూడా చూడండి, యాక్చువల్గా ఇదే సారీ మార్కెట్లో పోతే around four thousand four thousand five hundred పైన అమ్మే సారీ మనం తీసుకొచ్చినాం just two thousand two fifty మాత్రమే మేడం.
సూపర్ అండి. ఈసారి sriramanavami స్పెషల్ సేల్ అనమాట, two thousand two hundred rupees. అంతేకాకుండా మనకి ఇక్కడ త్రీ థౌజండ్ వర్త్ బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తారండి.
అవును మేడం. ఇప్పుడు ఇది చూడండి, మనకి ఏమంటే డబల్ వార్పులో తీసుకొచ్చినాం గద్వాల్. మీకు తెలిసే ఉంటుంది, దీంట్లో కూడా చాలా నంబర్ ఆఫ్ క్వాలిటీస్ వస్తుంది. ఇది ఏమంటే మనకి గద్వాల్లో డబల్ వార్పులో సారీస్ తీసుకొచ్చినాం, చాలా బాగుంటుంది చూడండి. బట్ట కూడా చాలా బాగుంది.
మంచి బాటిల్ గ్రీన్కి orange, dark orange కాంబినేషన్ అండి.
అవును మేడం, orange combination మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంది మేడం. కంప్లీట్లీ సారీ దీని స్పెషాలిటీ ఏమంటే ఏ సారీకి అంత బూటా రాదు, మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వస్తుంది.
ఎండ్ వరకే వచ్చింది.
మార్కెట్లో ఏం చేస్తున్నారు, క్వాలిటీ తగ్గించేసి ఏమంటే ప్రైస్ తగ్గించేస్తున్నారు. వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది.
కానీ అది తెలిసిపోతుందండి, క్లాత్ మనం చూడగానే తెలుస్తుంది.
మనకు చూస్తేనే బట్ట క్వాలిటీ మీకు తెలిసే ఉంటుంది. ఇది చూడండి, చాలా మంచి మంచి కలర్స్ వచ్చినాయి దీంట్లో. డబల్ వార్పులో అనుకోలేనిది కలర్స్, చాలా మంచి మంచి కలర్స్ వచ్చినాయి. ఒకసారి మీరు షాప్కి విజిట్ చేయండి. దాదాపు నా దగ్గర ఒక ఫైవ్ సిక్స్ హండ్రెడ్ శారీస్ ఉంటాయి మేడం. బాగా సక్సెస్ ఉంది ఐటమ్, చాలా బూటిక్స్ వాళ్ళు కూడా తీసుకెళ్తున్నారు. మనకి రీసేలర్స్ బాగా లైక్ చేస్తున్నారు, పిల్లల కోసం హాఫ్ శారీస్ కోసం తీసుకెళ్తున్నారు. ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే అరౌండ్ మినిమం వచ్చేసి టూ ఫైవ్ త్రీ థౌజండ్ పైన అమ్మే సారీ ఉంది. మీకు ఇచ్చేది జస్ట్ త్రీ థౌజండ్ టూ ఫిఫ్టీకి buy one get one,
three thousand two ఫిఫ్టీకి బై వన్ గెట్ వన్ అంటారు చూడండి, Two saris.
two saris madam.
అయితే మళ్ళీ కామెంట్లలో నన్ను అడుగుతారు, ఇందులో బ్రేక్ చేసి ఒక చీర ఇస్తారా, అదే ప్రైస్కి ఇస్తారా అని.
మేడం ఒక ప్రైస్ ఒకసారి తీసుకుంటే మీకు ప్రైస్ వేరియేషన్ అయిపోతుంది మేడం.
అదే అనమాట.
మా రిక్వెస్ట్ ఏమంటే మనం ఆఫర్ ఇస్తున్నామంటే compulsory have to take two saris.
Yeah
మీరు సింగిల్ సారీ తీసుకుంటే మీకు ప్రైస్ వేరియేషన్ వస్తుందండి,
yeah three thousand two fifty రూపీస్కి టూ శారీస్ అండ్ ఇవి మళ్ళీ free shipping, free shipping.
free షిప్పింగ్లో వస్తుంది.
తర్వాత చూడండి,
ఇది చూడండి, మనకి ఏమంటే స్పెషల్గా మనకి లైట్ వెయిట్లో సెమీలో తీసుకొచ్చినాం అనమాట. చాలా బాగుంటాయి. ఆల్ ఓవర్ సారీలో డిజైన్ వస్తుందండి, చాలా బాగుంటాయి.
మంచి గ్రీన్,
కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు మేడం, గ్రీన్ అండ్ రెడ్.
గ్రీన్ అండ్ రెడ్ అండి. ఇది కూడా రెండు వైపులా ఈక్వల్ బార్డర్, మధ్యలో అంతా కూడా క్రీపర్ డిజైన్ ఇచ్చారు.
ఇది కూడా చాలా లైట్ వెయిట్, చాలా బాగుంటుంది మేడం. ఏమంటే ఇప్పుడు మనకి ఏమంటే గిఫ్ట్ పర్పస్కి, మ్యారేజెస్కి ఎవరికైనా పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే మీకు four thousand four thousand five hundred పైన అమ్మే సారీ ఉంది. మీకోసం తీసుకొచ్చినాం జస్ట్ నైన్టీన్ ఫిఫ్టీ మాత్రమే madam.
Nineteen fifty rupees only.
చూడండి, మంచి మంచి కలర్స్ తీసుకొచ్చినాం. గ్రాండ్ శారీ ఉంటుంది, ఎవరికి ఇచ్చినా కూడా మీ పేరు ఉంటుంది. మినిమం వచ్చేసి త్రీ ఫైవ్ ఫోర్ థౌజండ్ పైన అమ్మే శారీ ఉంది.
నిజంగా
మనం తీసుకొచ్చినాం జస్ట్ నైన్టీన్ ఫిఫ్టీ మాత్రమే మేడం.
సేల్ చేసే వాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వచ్చండి. బల్క్లో ఇక్కడ నుంచి తీసుకుంటే మీకు ఇంకా బెస్ట్ ప్రైస్ ఉంటుంది. ఇంకా ఆ ప్రైజెస్ ఇది వేరే అండి. రీసెలర్స్ కూడా మంచిగా కాంటాక్ట్ అవ్వచ్చు.
చూడండి మేడం.
అసలు మనకే ఇంత తక్కువకి ఇస్తున్నారు చూడండి. ఇట్లా కూడా కొన్ని కొన్ని తీసుకొని సేల్ చేసుకోవాలనుకున్న బెస్ట్ అవకాశం.
ఇప్పుడు దీంట్లోనే మనం తీసుకొచ్చిన ఇంకొకటి గద్వాల్లో లేటెస్ట్ మనకేమంటే ఇది ఇంకా డబుల్ వార్పులో గ్యాప్ బార్డర్ వచ్చి డిజైనర్ పీసెస్ ఉన్నాయి మేడం. చాలా బాగుంటాయి. బట్ట కూడా చూడండి ఎంత బాగుంది.
అంటే బాగుంది,
క్వాలిటీ మాత్రం చాలా డిఫరెంట్ ఉంటుంది మేడం.
డిజైన్ బాగుంది. ఎందుకంటే
డిజైన్ టోటల్ డిఫరెంట్ ఇచ్చినారు మేడం. చూడండి, మనకి బ్లౌజ్ వచ్చేసి బూటా వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు, కాంబినేషన్ చాలా ఎక్సలెంట్ ఉన్నాయి మేడం.
బ్లౌజ్ ఆ బార్డర్లో గ్యాప్ బార్డర్ ఇస్తూ అందులో పికాక్స్ ఎలిఫెంట్స్ ఇచ్చారు.
దీంట్లో డిజైన్స్ మాత్రం చాలా వచ్చినాయి.
నెమళ్ళు
ఏమంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి, కాంబినేషన్ కలర్స్ మాత్రం చాలా ఎక్సలెంట్ వచ్చినాయి. క్వాలిటీ మీకు చూస్తేనే అర్థమైపోతుంది ఏముందని. మనకేమంటే కాంబినేషన్స్ మాత్రం చాలా వచ్చినాయి మేడం. చూడండి, బాగా హిట్ ఐటమ్ ఉంది, బాగా రన్నింగ్ ఉంది, మార్కెట్లో ట్రెండీ ఐటమ్ ఉంది. మీకోసం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ కూడా తీసుకొచ్చినాం. చూడండి,
బాగున్నాయండి చాలా. నిజంగా హాఫ్ శారీస్ అట్లా చేయించుకున్నా కూడా చాలా చక్కగా ఉంటాయి.
నా దగ్గర దీంట్లో దాదాపు ఒక four to five hundred saris ఉంటాయి మేడం. మీకు ఎనీ టైం ఒక్కోసారి మీరు రండి షాప్కి. ఇంకా దీంట్లో మీనా వర్క్ బార్డర్ కూడా వచ్చినాయి. ఇదే శారీ మేము మార్కెట్లో పోతే around two eight three thousand పైన అమ్మే శారీ ఉంది. మీకోసం తీసుకొచ్చినాం జస్ట్ టూ థౌజండ్ టూ ఫిఫ్టీకి.
Two thousand two fifty. Super. చూసారా బార్డర్స్ అన్ని మీనాకారీలో కానీ గ్యాప్ బార్డర్లో కానీ ఈ విధంగా డిజైన్స్ అయితే వచ్చాయి. నచ్చిన చీర మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అండి. తర్వాత చూద్దాం ఇంకా.
ఇప్పుడు మనం తీసుకొచ్చినాం లైట్ వెయిట్లో చాలా బాగుంటుంది మన ఐటమ్ కూడా చాలా బాగుంది. ఇది జస్ట్ ఒక శాంపుల్ కోసం చూపిస్తున్నాం మీకు. ఇంకా దీనిలో డిజైన్స్ ప్యాటర్న్స్ చాలా ఉంటుంది. చూడండి మేడం,
నీట్గా వీవింగ్ అండి. అంటే పెద్ద పెద్ద బూటాస్ అట్లా కొంతమంది ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ డిజైన్ అనమాట.
కాంట్రాస్ట్ పళ్ళు ఇస్తారు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు, చాలా బాగుంటుంది. దీంట్లో మాత్రం నా దగ్గర దాదాపు ఒక two hundred to three hundred saris ఉన్నాయి మేడం. అన్నీ different different colours, different different combinations ఉన్నాయి. కొన్ని డిజైన్స్ మనం చూపిస్తున్నాం. మార్కెట్లో ఇదే సారీ పోతే four thousand five hundred five thousand పైన అమ్మే సారీ. మీకోసం స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. మీరు ఒకసారి కలర్ చార్ట్ చూడండి. కొన్ని మాత్రం మనం చూపిస్తున్నాం. మీరు ఒకసారి విజిట్ చేయండి షాప్కి. మీకు దీంట్లో దాదాపు నా దగ్గర ఒక three four hundred five hundred saris ఉంటాయి మేడం.
ఓకే,
ఇప్పుడు బాగా రన్నింగ్ ఐటమ్ ఉంది, చాలా బాగుంటుంది. కలర్స్ మాత్రం చాలా మంచి మంచి కలర్స్ వచ్చినాయి. చూడండి చూడండి మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ మనం తీసుకొచ్చినాం. ఇదే సారీ మార్కెట్లో పోతే around minimum four five five thousand పైన అమ్మే సారీ. ఈసారి మీకోసం తీసుకొచ్చినాం జస్ట్ ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి buy one get one.
Five thousand five హండ్రెడ్కి బై వన్ గెట్ వన్ అండి. ఇన్ టూ శారీస్ వస్తాయి.
Two saris వస్తాయి మేడం.
మీడియం బార్డర్, పెద్ద బార్డర్, ఇంకా మన choice, light colours, dark colours అన్నీ అన్నమాట. మనము ఏది నచ్చుతుందో అది సెలెక్ట్ చేసుకోవటమే.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇప్పుడు మనం తీసుకొచ్చిన లైట్ వెయిట్లో మన కాంట్రాస్ట్ బార్డర్, చాలా లావెండర్ అంటే అందరికీ తెలిసే ఉంటుంది, చాలా ఫేవరెట్ కలర్. ఎందుకంటే
హిట్ కలర్.
మధ్యలో చాలా అందరు అడిగేది లావెండర్ బాగా రన్నింగ్ ఉంది. దానివల్ల చూడండి ఎంత మంచి కాంబినేషన్ ఉంది. మనకి లైట్ వెయిట్గా చాలా బాగుంటాయి సారీస్ కూడా మనం. మంచి కాంట్రాస్ట్ పళ్ళు with contrast blouse madam.
సో ఇది కూడా Antique weaving తీసుకున్నారండి. మధ్యలో కూడా అంతా చాలా మెత్తగా క్లాత్, సేమ్ అచ్చం ప్యూర్ పట్టు బ్రైడల్ కలెక్షన్ లాగే ఉంది.
సేమ్ మనకి ప్యూర్లో వచ్చేది టెన్ ప్లస్ ఫిఫ్టీన్ థౌసండ్ పైన వచ్చే సారీస్.
కూడా ఎంత బాగుంది చూసారా?
ఇప్పుడు ఏమంటే కాంబినేషన్స్ మాత్రం ఎక్సలెంట్ వచ్చినాయి మేడం. క్వాలిటీ కూడా మీరు చూడండి, ఏది మన దేనికైనా కాంప్రమైజ్ లేదు. అది కూడా మనకు ఏమంటే హోల్సేల్ ప్రైజెస్కి ఇచ్చేది. మీరందరికీ తెలిసే ఉంటే మా షాప్ వచ్చేసి New Classic Kanchi saree house, అమీర్పేటలో మెయిన్ రోడ్కి RS brothers పక్కన.
కలర్ కూడా బాగుంది చూసారా? ఇప్పుడు ఆరెంజ్ బాగా ట్రెండ్లోకి వచ్చేస్తుంది. ఇది కూడా బాగుంది. ఇది ఒక్కసారి చూపిస్తారు? అది
ఇది అసలు కాంబినేషన్ చూడండి ఎంత డిఫరెంట్ ఉంది. కాంబినేషన్స్ మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయి మేడం. దీంట్లో అన్ని చాలా మంచి మంచి కలర్స్ మనం తీసుకొచ్చినాం చూడండి.
చాలా బాగుంది. పింక్, లైట్ పింక్కి గ్రీన్ ఇచ్చారు.
గ్రీన్ ఇచ్చింది మేడం.
దాంట్లోనే ఈ చీర కూడా పీచ్ రెడ్ ఉంది. ఆ పింక్ రెడ్ ఉంది.
ఇది అసలు అనుకున్నప్పుడు దొరకాల కష్టం అండి. చాలా బాగుంటాయి కాంబినేషన్. కలర్ కట్టుకుంటే దీని అందమే వేరే వస్తుంది, చాలా బాగుంటుంది.
ప్యూరే అనుకుంటారు,
అవును మేడం, బట్ట అయితే చాలా ఎక్సలెంట్ చేసినారు.
అంటే అంత క్వాలిటీ.
క్వాలిటీ కూడా చాలా మంచి మెయింటైన్ చేసినారు.
అది
జరీతో సహా మనం అనుకోలేదు, మనకు మంచి క్వాలిటీ తీసుకొచ్చినాం. అది కూడా మనకి బెస్ట్ ప్రైస్కి. యాక్చువల్గా ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే six thousand six thousand five hundred పైన అమ్మే సారీ ఈసారి just three thousand two fifty మాత్రమే madam.
అవును, Three thousand two fifty rupees అండి. బయట అయితే ఇవే మనము ఏడెనిమిది వేలు పెట్టి కొనాల్సి వస్తుంది, అలాంటి క్వాలిటీ అనమాట. సో ఈసారి చాలా బాగున్నాయి డిజైన్స్. నెక్స్ట్ ఎలా ఉన్నాయో చూద్దాం పదండి.
ఇప్పుడు మనం తీసుకొచ్చినాం మీకోసం లైట్ వెయిట్లో మీనాకారి వర్క్ బాగా ట్రెండీగా ఉంది. <clears throat> Total light weight ఉంటుంది, చాలా బాగుంటుంది సారీస్ కూడా చూడండి మేడం.
మీనాకారి మొత్తం కూడా ఏది తీసుకున్నా అండి క్లాత్ మంచిగా క్వాలిటీ ఉంటుంది, అది మెయిన్ అనమాట.
దీనికి కూడా మనకి ఏమంటే కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఇందులో
చాలా మంచిగా ఉంటుంది. ఏమంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి దేనికైనా చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే,
ఎక్సలెంట్ ఉంది. మీనాకారి వర్క్ వచ్చి డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. దీంట్లో మనకి ఏమంటే కలర్ చార్ట్ కూడా వచ్చింది చూడండి. ఇట్లా
ఆఫ్ వైట్ అండి, ఎంత బాగుందో చూసారా?
మంచి మంచి కలర్స్ వచ్చినాయి. న్యూ ప్యాటర్న్స్ మనం తీసుకోవచ్చు, ఎందుకంటే మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయింది. మనకేమంటే కస్టమర్ కూడా అట్లానే ఉన్నారు. సో మీకోసం కొత్త డిజైన్స్ విత్ కొత్త కొత్త ఆఫర్స్ మనం తీసుకొస్తాం. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, మన షాప్ వచ్చేసి New Classic Kanchi saree house, main రోడ్కి RS brothers పక్కన. వెళ్ళి simple address చూడండి మేడం.
Easy address, మెయిన్ రోడ్ పైనే ఉంటుందండి, RS brothers పక్కన. మీరు కొంచెం దూరంగా ఉన్నారు అంటే మాత్రం ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోండి.
టోట్ హండ్రెడ్ పర్సెంట్ మీకు ఆన్లైన్ కూడా ఫెసిలిటీ, వీడియో కాలింగ్ కూడా చూపిస్తాం. కొంచెం బిజీ ఉంటే కొంచెం టైం పడుతుంది, కానీ హండ్రెడ్ పర్సెంట్ మీకు వెరైటీ అన్నీ చూపించినాక మీరు సాటిస్ఫై అయితేనే తీసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. చూడండి మేడం,
మనకేంటంటే మనం కూడా దాదాపు ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడ వీడియోస్ చేస్తున్నామండి. మంచి ట్రస్టబుల్ షాప్ అనమాట.
ఈవెన్ మనకి యుఎస్ కస్టమర్స్ కూడా ఇక్కడ నుంచి చాలా మంది తీసుకుంటారు, రెగ్యులర్గా తీసుకుంటారు, మనమేం చెప్పం అంతే.
చాలామంది తీసుకెళ్తారు.
ఇంకా అట్లా
దీనిలో ఇంకొక డిజైన్ కూడా మనం తీసుకొచ్చినాం. ఇది అంతా కళాంజలి డిజైన్ అంటాం. చాలా హిట్ డిజైన్స్ ఉంది. మనకేమంటే ఐటమ్ కూడా చూడండి. యాక్చువల్గా ఇదే సారీ మార్కెట్లో పోతే around six thousand five hundred seven thousand పైన అమ్మే సారీ మీకోసం తీసుకొచ్చినాం just three thousand six fifty మాత్రమే madam.
Three thousand six fifty. ఇప్పుడు మీరు వీటి కాస్ట్ కూడా సేమ్, ఇందాక చూసిన డిజైన్ ఈ డిజైన్ సేమ్ ప్రైస్ అండి.
సేమ్ సేమ్ ఈ డిజైన్ సేమ్ ప్రైజే మేడం. ఏదైనా తీసుకోండి త్రీ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ మాత్రం మేడం. టోటల్ లైట్ వెయిట్ ఉంది, లేటెస్ట్ డిజైన్స్ ఉన్నాయి. ఇదే సారీ మీరు పెద్ద పెద్ద షోరూమ్స్లో పోతే అరౌండ్ సిక్స్ ఫైవ్ సెవెన్ పైననే అమ్మేది.
అదే
కాకపోతే మీకు అందరికీ తెలుసు మన హోల్సేల్ షాప్ బట్టి హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి.
ఎంత బాగున్నాయో చూడండి.
You can take single piece also in wholesale price.
అదే
ఏమంటే క్వాంటిటీ మీరు తీసుకున్నారనుకోండి దానికి ఇంకా స్పెషల్ డిస్కౌంట్ మనం ఇచ్చేది.
అంటే ఎన్ని కలర్స్ తీసుకొచ్చారు, ఒక్క డిజైన్లో ఎన్ని కలర్స్ తీసుకొచ్చారండి, అదైతే మామూలు విషయం కాదు. And best price three thousand six fifty rupees.
అవును.
Next చూద్దాం.
ఇప్పుడు మనం తీసుకొచ్చిన ఇంకొకటి మీకు చూడండి, మంచి లైట్ వెయిట్లో సెమీలో చాలా మంచి శారీ వచ్చింది. లైట్ వెయిట్ చూడండి ఎంత బాగుంది, కాంట్రాస్ట్ వచ్చి. ఇది కూడా గ్రాండ్ శారీ ఉంది చూడండి మనం.
ఓకే, డిఫరెంట్గా ఉంది కలర్ కాంబినేషన్ అనేది, కొంచెం మెహందీ షేడ్లో ఇచ్చారండి, దానికి వైన్ కలర్లో బార్డర్ అనేది మ్యాచ్ చేశారు.
కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం, చాలా బాగుంటుంది. కాంబినేషన్ మాత్రం చాలా మంచి కలర్ కాంబినేషన్ ఇచ్చినారు. దీంట్లో కొన్ని కలర్స్ కాంబినేషన్స్ మనం తీసుకొచ్చినాం. ఇదే సారీస్ మీరు మార్కెట్లో పోతే అరౌండ్ మీకు five thousand five thousand five hundred పైన అమ్మే సారీ ఉంది. మీకు చూడండి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచి మంచి కలర్స్ తీసుకొచ్చినాం.
చక్కగా ఇంత పెద్ద బార్డర్, బ్రైడల్ లుక్ వచ్చేసింది. అంటే ఎవరైనా కొంచెం తక్కువ ప్రైస్లో పెళ్ళిళ్ళ కోసం చీరలు కావాలి, మంచి డిజైన్స్ కావాలి అంటే నిజంగా మీరు ముందుగా గుర్తు చేసుకోవాల్సినటువంటి స్టోర్ మన న్యూ క్లాసిక్ కంచి అనమాట. ఇప్పుడు ప్రైస్ ఎలా ఉంటుంది
ఇది ఐదు వేలు పైన అమ్మే సారీ జస్ట్ మీకు టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ మాత్రం మేడం.
చూసారా, రెండు చీరలు కొనొచ్చు ఈ రకంగా చూస్తే. Two thousand seven fifty.
seven Fifty మాత్రం మేడం. ఇప్పుడు చూడండి మేడం, మంచి ఐటమ్ తీసుకొచ్చాం. లేటెస్ట్ లైట్ వెయిట్లో టిష్యూ అని బాగా రన్ అవుతున్న ఐటమ్ ఉంది చూడండి. మీడియం బార్డర్తో సహా చాలా మంచి నీట్ వర్క్ ఇచ్చినారు. కంప్లీట్లీ ఇది కంప్యూటర్ డిజైన్ వచ్చేసి చాలా బాగుంటుంది మేడం.
ఓకే,
సిల్వర్ పైన గోల్డ్ ఐటమ్ చాలా నీట్ ఉంది.
మీడియం బార్డర్తో వచ్చింది, బాగుంది.
అవును మేడం.
అంటే లైట్ పేస్టల్ షేడ్ అనమాట. ఇంకా డిజైన్స్ ఉంటాయి అనుకుంటా ఇందులో కూడా.
దీనికి కూడా మనకి ఏమంటే కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారండి. చాలా బాగుంటాయి డిజైన్స్ మాత్రం దీంట్లో చాలా ఉన్నాయి. కొన్ని మాత్రం మనం చూపించేది.
ఓకే, సేమ్ డిజైన్లో ఇది.
దీంట్లో మనకి ఏమంటే అవును madam, pattern design colour combinations bold అని ఉన్నాయి. ఒకటి కాదు రెండు కాదు వందలని చీరలు ఉన్నాయి. దాంట్లోకి వెళ్ళి మీరు ఏది కావాలి తీసుకోవచ్చు. ఇదే సారీస్ మీరు షోరూమ్స్లో పోతే around six five seven thousand పైన అమ్మే సారీ.
ఈ డిజైన్ ఒకసారి చూడండి,
అవును మేడం. ఇవన్నీ ఏమంటే డిజైనర్ పీసెస్ ఉన్నాయి. మీ క్యాటలాగ్ డిజైన్స్ ఉంటాయి కదా, పెద్ద పెద్ద సారీస్లో వచ్చే డిజైన్స్ ఇప్పుడు లో బడ్జెట్లో మనం తీసుకొచ్చినాం.
బాగుందో చూడండి. అసలు ఎక్కడైనా గెస్ చేస్తామా ఇలా ఉంటుంది? ఒకసారి ఇట్లా చూస్తే ఇట్లా వీవింగ్లో తీసేసుకున్నారు కొత్తగా.
చూడండి, మంచి మంచి కలర్స్ డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయి. కొన్ని మాత్రం మనం చూపించేది.
హ్మ్.
ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే around six five seven thousand పైన అమ్మే సారీ. ఈసారి మీకోసం తీసుకొచ్చిన స్పెషల్ ఆఫర్ అండి. జస్ట్ చూడండి ఒకసారి కలర్ కాంబినేషన్స్ కూడా.
హ్మ్.
దీంట్లో కొన్ని సెల్ఫ్ ఉన్నాయి మనకి, కొన్ని కాంట్రాస్ట్ ఉన్నాయి, అన్ని డిజైన్స్ కలిసి వచ్చినాయి మీకు. సో కొన్ని చూపిస్తున్నా ఇట్లానే మీరు చూడండి.
హ్మ్.
ఏమంటే కాంబినేషన్స్ మాత్రం చాలా ఉన్నాయి మీకు. దీంట్లో నా దగ్గర ఒక హండ్రెడ్ సారీస్ ఉంటాయి మేడం. యాక్చువల్గా సిక్స్ ఫైవ్ సెవెన్ థౌసండ్ పైన అమ్మే సారీ మనం మీకోసం తీసుకొచ్చినాం జస్ట్ సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి buy one get one
హ్మ్. six ఫైవ్కి బై వన్ గెట్ వన్ అండి. ఎంత మంచి కలర్స్, ఎంత మంచి కాంబినేషన్స్ అసలుకి. సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి buy one Free shipping ఇస్తారు ఇస్తారు ఎందుకంటే త్రీ థౌజండ్ పైన పైన బిల్ చేస్తే free shipping కదా.
two sarees. Madam hundred percent madam. ఇది చూడండి మేడం, ఎంత సాఫ్ట్గా ఉంది, లైట్ వెయిట్గా ఉంది సారీ కూడా ఎంత బాగుంది. ప్రీమియం క్వాలిటీలో మనం తీసుకొచ్చినాం. జరీ కూడా చూడండి ఎంత బాగుంది. టోటల్ లైట్ వెయిట్ సాఫ్ట్, ఎవరు అనుకోలేదు అంత గ్రాండ్ సారీ వెళ్ళి బడ్జెట్లో వస్తుంది. చూడండి ఎంత బాగుంది.
ఇంత లైట్ వెయిట్లో తెస్తారని అనుకోరు. చాలా లైట్ వెయిట్ ఉంది చీర. ఇట్లా చూడండి, ఎంత మనము ముడతలు పడట్లేదు ఎన్నిసార్లు ఇట్లా అన్నా కూడా.
కలర్ కూడా చాలా ఎక్సలెంట్ ఉంది మేడం. యాక్చువల్గా అయితే మనకి సాఫ్ట్ ఉంటుంది మేడం, రింకల్ ఫ్రీ నో, మనకి ఏ దానికి రింకల్ రాదు.
ఆ,
పళ్ళు చూడండి, బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది.
ఇట్లా చూడండి, కొంతమంది వీడియోలో చూపిస్తారు కదా, నిజమా అనిపిస్తుంది కానీ ఇది నిజమే.
మీరు ఎట్లా నలిగినా కూడా సారీ మీరు చూడండి, మీరు గమనించండి, మీకు ఏ మాత్రం ఫోల్డింగ్ రాదు మేడం.
ఉమ్. చూసారా,
హండ్రెడ్ పర్సెంట్ ఇట్లానే ఉంటాయి మేడం. చూడండి
కొంచెం పట్టు అనగానే భయపడతాం కదండి, జాగ్రత్త చూసుకుంటాం. కాకపోతే అవసరం లేదు, హ్యాపీగా ఎట్లా అంటే అట్లా కట్టేసుకోవచ్చు.
కట్టేసుకోవచ్చు. చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఉమ్.
మనకి ఏమంటే టోటల్ డిఫరెంట్ ఉంటుంది క్వాలిటీ. మనకి స్పెషల్ ఫినిషింగ్తో చేసిన సారీస్ ఉంటాయి, నలగదు ఏం లేదు.
అసలు మీరు కలర్ చార్ట్ ఒక్కసారి ఇలా చూస్తూ వెళ్ళండి, ఎంత బాగున్నాయో. అది కూడా యాంటిక్ గోల్డ్ జరీతో ఇచ్చారండి. సూపర్ కలర్స్ వచ్చాయి.
మీరు ఒకటి కాదు రెండు కాదు, దీంట్లో కనీసం ఒక ట్వంటీ కలర్ షేడ్ మనం చూపించేది.
ఉమ్.
మనకేమంటే కలర్ కాంబినేషన్ వస్తూనే ఉంటాయి దీంట్లో కూడా.
ఉమ్.
కొన్ని మాత్రం మనం వీడియోలో చూపిస్తున్నాం. మీకు ఏదైనా శారీలో ఒకటే కలర్లో ట్వంటీ పీసెస్ కావాలంటే కూడా ఇచ్చేస్తాం మనం.
ఉమ్. ఓకే,
సో చూడండి మంచి మంచి కలర్స్ మనం తీసుకొచ్చినాం. ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే around eight thousand eight thousand five hundred పైన అమ్మే సారీ మీకోసం తీసుకొచ్చినాం జస్ట్ ఫోర్ థౌజండ్ టూ ఫిఫ్టీకి.
ఫోర్ థౌజండ్ టూ ఫిఫ్టీ అండి. ఇంకా సేమ్ కలర్లో కావాలి, ఒక థీమ్ లాగా కట్టుకోవాలి అనుకున్నా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.
మీరు ఆర్డర్ ఇచ్చేస్తే మీకోసం తెప్పించి ఇచ్చేస్తాం మేడం.
అది
ఇప్పుడు ఇది చూడండి, బాటిల్ గ్రీన్ కలర్ ఎంత బాగుంది, కాంబినేషన్ కలర్ కూడా చాలా బాగుంది. బట్ట చూడండి టోటల్ డిఫరెంట్ ఉంది. క్వాలిటీ కూడా మనకి ఏమంటే ఏ మాత్రం కాంప్రమైజ్ లేదండి.
ఓకే.
టోటల్ లైట్ వెయిట్ ఉంది, చాలా మెత్తగా ఉంటుంది బట్ట కూడా.
ఉమ్.
కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. చాలా ఫైన్ ఐటమ్, చాలా క్లిక్ అయింది మేడం మాత్రం ఐటమ్. చూడండి మనకి దీంట్లో మాత్రం దాదాపు నా దగ్గర ఒక two to three hundred sarees ఉంటాయి, కానీ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో తీసుకొచ్చినాం.
ఇప్పుడు అన్ని లేటెస్ట్ కలర్స్ ఉన్నాయి, అన్ని మ్యారేజ్ కోసం స్పెషల్ కలర్స్ మనం తీసుకొచ్చినాం. అంతా వెడ్డింగ్ కలెక్షన్ మనం తీసుకొచ్చినాం, అది కూడా ఆఫర్ ప్రైస్లో. చూడండి,
తలంబ్రాలకి యూజ్ అయ్యి అంటే కట్టుకునే కలర్స్ కూడా ఉన్నాయండి. ఆఫ్ వైట్ కానీ ఎల్లో కానీ రెడ్ కూడా వస్తుంది అనుకుంటా. అట్లాగా లావెండర్ వచ్చింది చూసారా ఎట్లా. సో వీటి కాస్ట్ ఎట్లా ఉంటుంది సార్ ఇప్పుడు?
ఇదే సారీ మార్కెట్లో పోతే around eight thousand eight thousand five hundred పైన అమ్మే సారీ మీకోసం just four thousand two fifty మాత్రమే మేడం.
ఫోర్ థౌజండ్ టూ ఫిఫ్టీలో తీసుకోవచ్చండి. సో ఇలా వీడియోలో ఎంత చూసినా అంత అర్థం అవ్వదు, మీరు స్టోర్కి వస్తే చాలా మంచిదండి. ఎందుకంటే డిజైన్స్ చూస్తాం కదా.
మీరు ఒకసారి విజిట్ చేయండి, మీకు ప్యాటర్న్ డిజైన్ కలర్ కాంబినేషన్స్ అది అర్థమవుతుంది, ఒక సారీలో అర్థం కాదు. ఇప్పుడు ఇది చూడండి, మనకు ఐస్ బ్లూలో చాలా డిఫరెంట్ వచ్చింది కాంబినేషన్, అనుకోలేని కలర్ కాంబినేషన్ వచ్చింది, చాలా బాగుంటుంది మేడం. లైట్ వెయిట్లో బాగా ఫాస్ట్ మూమెంట్ ఐటమ్ ఉంది మేడం.
చాలా లైట్ వెయిట్ ఇది కూడా అంతే అండి. అంటే ఎప్పుడైతే మంచి జరీ యూజ్ చేస్తారో ఇట్లా ఆ ముడతలు పడకుండా రింకిల్ ఫ్రీ ఉంటుంది క్లాత్.
ఇప్పుడు డిఫరెంట్ అయిపోయింది మేడం. మనకి ఏమంటే టెక్నాలజీ చాలా పెరిగింది బట్టి మనకి ఏమంటే టెక్స్చర్ అంతా మార్చేస్తున్నారు.
చాలా బాగా తీసుకొస్తున్నారు.
క్వాలిటీ కూడా మనకి ఏమంటే ప్యూర్ తగ్గట్టే క్వాలిటీ తీసుకొచ్చినాం లో బడ్జెట్లో. ఎందుకంటే అంత హై రేంజ్ అంటే పదిహేను వేలు ఇరవై వేలు అంత స్పెండ్ చేయాలి అవసరం లేదు.
అవునవును,
మనకేమంటే లో బడ్జెట్లోనే అదే కాన్సెప్ట్లో అదే కాంబినేషన్స్లో తీసుకొచ్చేసినాం. మంచి మంచి డిజైన్స్ వచ్చింది.
ఎందుకంటే మనం ఒక ఫంక్షన్కి కట్టుకెళ్ళింది ఇంకో ఫంక్షన్కి కట్టుకోవట్లేదు, అట్లా రెండు సార్లు కడితే ఎక్కువ.
హండ్రెడ్ పర్సెంట్ మనకి అక్క చెల్లెలకి శారీస్ అంటే ఎంత ఇష్టం ఉంది, అట్లానే వెరైటీ లో బడ్జెట్లో మనం తీసుకోవాలని తీసుకొచ్చినాం డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్. ఏమంటే మీకు వెరైటీ కూడా డిఫరెంట్ కనిపిస్తుంది, కట్టుకున్నప్పుడు కూడా అందం వేరే వస్తుంది. ఇదే సారీ మీరు షోరూమ్స్లో పోతే around eight five nine thousand పైన అమ్మే సారీ ఉంది. మీకోసం తీసుకొచ్చినాం just four thousand six fifty మాత్రమే madam.
ఫోర్ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ అన్నీ ఒకే థీమ్ లాగా చాలా బాగా వచ్చాయి డిజైన్స్ అయితే. నెక్స్ట్ చూద్దాం సార్.
ఇప్పుడు మనం తీసుకొచ్చినాం ప్యూర్ పట్టు. ఇది ప్యూర్ పట్టులో హ్యాండ్లూమ్ లైట్ వెయిట్ అంటే చాలా బాగుంటుంది మేడం. ఏమంటే చేనేత సారీ మీరు అందరికీ తెలిసే ఉంటుంది, లైట్ వెయిట్. దీంట్లో డిజైన్స్ ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి.
చిన్న బార్డర్, ఈక్వల్ బార్డర్ అది కూడా
ఇప్పుడు ఫ్యాషన్ ఈక్వల్ బార్డర్ది చాలా రన్ అవుతుంది మేడం. లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయి. ఏమంటే ఇది చేనేత బట్టి ఇంటికి ఒక పీస్ సారీ అవుతుంది. మీకు ఈ క్వాలిటీ చూడండి, మీకు చూస్తేనే మీకు అర్థమవుతుంది వెరైటీ ఎట్లా ఉందని. టోటల్ హ్యాండ్మేడ్ ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం. చూడండి మేడం,
సెల్ఫ్లో ఉన్నాయి, కాంట్రాస్ట్లో కూడా ఉన్నాయి.
కాంట్రాస్ట్ సెల్ఫ్ అన్ని డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ఎన్ని చేనేత బట్టి మనకి ఇంటికి ఒక పీస్ తయారవుతుంది హ్యాండ్మేడ్ బట్టి. సో మీకు అందరికీ తెలిసే ఉంటుంది, సింగిల్ సింగిల్ డిజైన్కి సింగిల్ సింగిల్ పీసెసే అవుతుంది. ఇదే సారీ మీరు షోరూమ్స్లో పోతే అరౌండ్ మీకు ఎయిట్ ఫైవ్ నైన్ థౌజండ్ అట్లా అమ్మే సారీ ఉంది. జస్ట్ మీకోసం తీసుకొచ్చినాం సిక్స్ థౌజండ్ టూ ఫిఫ్టీ మాత్రమే madam.
Six thousand two fifty rupees అండి. తర్వాత చూద్దాం.
దీంట్లోనే మీకోసం తీసుకొచ్చినాం డబల్ వార్పులో మనకి బిగ్ బార్డర్తో సహా వచ్చేస్తుంది, కంచి బార్డర్.
గ్రీన్.
ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం. కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది మనకి, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు మేడం.
ఈ కలర్ కూడా బాగా హిట్ అండి.
చాలా మంచి నేతల్లో తయారు చేసిన శారీస్ ఉంది చూడండి.
కలర్ చాలామంది అడుగుతున్నారు ఈ కలర్ కోసం. Light green, dark green combination చూడండి. ఇంకా ప్యూర్ ఉంటుందండి క్వాలిటీ, మీరు దానికోసం ఎట్లాంటి డౌట్స్ పెట్టుకోక్కర్లేదు.
క్వాలిటీకి దానికి ఏం ఆలోచన చేసే అవసరం లేదు మేడం. మీరు ఒకసారి స్టోర్కి విజిట్ చేయండి, మీకే అర్థమవుతుంది ఏం క్వాలిటీ మనం పెట్టేది. మీకు అన్నీ తెలిసే ఉంటుంది, ఎందుకంటే మీరు ఎన్ని ఇయర్స్ నుంచి మనకు సపోర్ట్ చేస్తున్నా మాకు అదే సపోర్ట్ కావాలా. ఏమంటే కస్టమర్ నమ్మకం ఒకసారి పోతే మళ్ళీ రాదండి. ఇది అంతా హ్యాండ్ మేడ్ బట్టి మనకి సింగిల్ సింగిల్ పీసెస్ వస్తాయి. మార్కెట్లో ten five eleven thousand twelve thousand అట్లా అమ్మే సారీ ఉంది. సెవెన్ థౌజండ్ టూ ఫిఫ్టీ మాత్రం madam.
Okay, seven thousand two fifty అండి ఇవి. తర్వాత ప్యూర్ కంచిలోనే చెక్స్ ప్యాటర్న్,
చెక్స్ వచ్చింది మేడం, చాలా బాగుంది వెరైటీ కూడా. మనకేమంటే డిఫరెంట్ చెక్స్లో తీసుకొచ్చాము, చాలా బాగుంటుంది. టెంపుల్స్ వచ్చి చెక్స్ చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుంది సారీ.
మంచి గ్రీన్ అండి. పట్టులో మాత్రమే ఇట్లాంటి షేడ్ ఉంటుంది. దానికి మెరూన్ కలర్ కాంబినేషన్ అనేది తీసేసుకున్నారు. చాలా బాగుంది ట్రెడిషనల్ కంచి పట్టు చీర.
చాలా మంచి స్మాల్ చెక్స్ వచ్చినాయి దీంట్లో, బిగ్ చెక్స్ వచ్చినాయి బాగా. ఇవన్నీ అంటే హ్యాండ్లూమ్ బట్టి సింగిల్ సింగిల్ పీసెస్ తయారవుతుంది, చాలా బాగుంటుంది మేడం. నేత కూడా మనకి ఏమంటే ప్రీమియం క్వాలిటీ వాళ్ళు వాడేది. కలర్స్ కూడా ఏమంటే అనుకోలేనిది fancy colour, light colour chart అన్నీ ఉన్నాయి మనకి. మీరు ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి, దీంట్లో ఒక యాభై నుంచి వంద చీరలు మనం చూపిస్తాం.
అసలు ఆ చెక్స్లో కూడా ఆ డిజైన్, ఆ బూటాస్ ఎంత కొత్తగా ట్రై చేశారో చూడొచ్చు.
అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి madam, pattern, design, colour combinations కూడా ఒకటిగా దానికి ఒకటి లేదు.
చూడండి,
ఇదే మీకు మార్కెట్లో పోతే around thirteen thousand fourteen thousand పైన అమ్మే సారీ మీకోసం just eight thousand two fifty మాత్రం మేడం.
ఎయిట్ థౌజండ్ టూ ఫిఫ్టీలో అండి. ఇలా ఎన్నో ఉంటాయి, కొన్ని శాంపుల్కి మాత్రమే చూపిస్తున్నాము. తర్వాత చూ
ఇప్పుడు మీకు అందరికీ తెలిసి ఉంటే బనారస్ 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 అంటే మీకు అన్నీ తెలిసి ఉంటుంది. మనం తెప్పించేది టోటల్ ప్యూర్ బనారస్లో లైట్ వెయిట్లో తీసుకొచ్చినాం. అది కూడా మొత్తం వర్క్ వస్తుంది, ఏ దాంట్లో కూడా రాదు. క్వాలిటీ చూడ ఎంత బాగుంది, సారీ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. టోటల్ ఇవంతా మనం చూసేది ఏది ప్రింట్ కాదు, వీవింగ్లో తయారైన సారీస్.
ఓకే, చూసారా ఎంత సాఫ్ట్గా బాగుందో ఎట్లాగా.
మెటీరియల్ మాత్రం చాలా మంచి మెటీరియల్ ఉంది మనకు. వన్ మీటర్ పళ్ళు ఇస్తారు. దీంతో పాటు ఏమంటే బ్లౌజ్ మనకి ఏమంటే హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చి మంచి బూటా బ్లౌజ్ ఇచ్చినారు. కొన్ని దానికి ప్లెయిన్ డిజైన్స్ని బట్టి తీస్తారు. సో దీంట్లో నా దగ్గర దాదాపు ఒక three to four hundred saris ఉన్నాయి మేడం. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తీసుకొచ్చాం. బ్రైట్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి. ఏమంటే వీడియో లాంగ్ అయిపోతే బట్టి కొన్ని మనం చూపిస్తున్నాం. ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే around ten thousand five hundred, eleven thousand, twelve thousand పైన అమ్మే సారీ ఉంది. సో మీకోసం స్పెషల్ ఆఫర్ మీరు అందరికీ తెలిసే ఉంటుంది. డిజైన్స్ కూడా చూడండి, దీంట్లో మన దగ్గర బూటా వచ్చినాయి చాలా ఉంది.
మనకి దాదాపు దీంట్లో లైట్ పేస్టల్ కలర్స్ కూడా బాగా మంచి మంచి కలర్స్ వచ్చినాయి మేడం.
లైట్ కలర్స్ కూడా వచ్చినట్టున్నాయి ఇందులో.
చూడండి, ఇవన్నీ మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తీసుకొచ్చినాం. వైట్ ఉంది దీంట్లో, బ్లాక్ ఉంది, మంచి మంచి డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి. చూడండి, మనకి ఏమంటే ఇంకా చాలా ఉన్నాయి. షాప్కి ఒకసారి విజిట్ చేస్తే దాదాపు దీంట్లో మీకు మినిమం వచ్చేసి త్రీ హండ్రెడ్ శారీస్ మనం చూపిస్తాం. So above ten twelve thousand పైన అమ్మే సారీ ఈసారి మనం తీసుకొచ్చినాం just five thousand eight fifty మాత్రమే madam.
Five thousand eight fifty రూపీస్లో అండి. చూడండి, చాలా మంచి కలర్స్ వచ్చాయి. లాస్ట్ టైం కంటే ఇప్పుడు డిజైన్స్ ఎక్కువ ఉన్నాయి, కలర్స్ కొత్తగా వచ్చాయి.
కలర్స్ కూడా ఉన్నాయి మేడం.
ఇంకా వెళ్దాం వెడ్డింగ్ కలెక్షన్లోకి.
ఇప్పుడు మీకు అందరికీ తెలిసి ఉంటుంది ప్యూర్ కంచి పట్టు సారీస్, అది కూడా డబల్ వార్పులో మనం తీసుకొచ్చినాం. అది కూడా మనకి సిల్క్ మార్క్, ఏమంటే గవర్నమెంట్ నుంచి ప్యూర్ పట్టు ఉందని మీకు అందరికీ తెలిసే ఉంటుంది. Two gram gold saree wedding collection మనం తీసుకొచ్చినాం. జస్ట్ ఇది శాంపుల్ కోసం చూపిస్తున్నాం. దీంట్లో నా దగ్గర దాదాపు ఒక two to three hundred sarees ఉంటాయి మేడం.
ఓకే,
ఎంత ప్యూర్ కంచి పట్టు handloom saree with silk mark వస్తుంది. మనకేమంటే సెల్ఫ్ పళ్ళు ఇచ్చి సెల్ఫ్ బ్లౌజ్ ఇస్తారు మేడం. దీంట్లో డిజైన్స్ దాదాపు నా దగ్గర ఒక డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, కొన్ని మాత్రం మనం చూపించేది. ఇదే మీరు పెద్ద పెద్ద షోరూమ్స్లో పోతే around twenty five twenty six thousand పైన అమ్మే శారీ ఉంది. దీనిపైన మనం ఇచ్చేది flat fifty percent off. So మీకు అరౌండ్ థర్టీన్ థౌజండ్ ప్లస్కి వచ్చేస్తుంది మేడం,
ఫిఫ్టీ పర్సెంట్ ఎంత అన్నారు సార్ అరౌండ్?
థర్టీన్ థౌజండ్కి వస్తుంది మేడం.
ఆహాహా, ఓకే. కొన్ని మాత్రమే అండి డిజైన్స్, ఇంకా బోలెడన్ని ఉన్నాయి.
దీంట్లోనే మన దగ్గర ఏమంటే పట్టు పైన తీసుకొచ్చినాం మంచి గ్రాండ్.
ఇది ఆహా,
ఇది కూడా వెడ్డింగ్ కలెక్షన్ కొన్ని మనం చూపిస్తున్నాం ఐడియా కోసం. మీకు అందరికీ తెలిసే ఉంటుంది ఆల్రెడీ మా అక్క చెల్లెలకి మన షాప్లో ఏం దొరుకుతాయని. ఇది జస్ట్ ఫర్ ఏమంటే మనకి డిజైన్స్ ప్యాటర్న్స్ దీంట్లో చాలా వచ్చినాయి. ఇదే మీరు పెద్ద పెద్ద షోరూమ్స్లో పోతే around twenty five twenty six twenty eight పైన అమ్మేది. దీనిపైన కూడా మనం ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నాం అండి.
Okay
So within thirteen to fourteen thousand మధ్యలో వచ్చేస్తుంది.
ఓకే,
ఇప్పుడు మనం తీసుకొచ్చినాం హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు. మీకు అందరికీ తెలిసే ఉంటే వెడ్డింగ్ కలెక్షన్ విత్ సిల్క్ మార్క్తో సహా ప్యూర్ పట్టు ఉంది, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటాయి మేడం. దీంట్లో వెరైటీస్ మాత్రం చాలా ఉన్నాయి. మనకి ఏమంటే
ఎంత బాగుందో చూడండి. అంటే పళ్ళుయే ఇంత అందంగా ఉంది, చీర చూడండి ఒకసారి, కలర్ కానీ ఆ వీవింగ్ డిజైన్ కానీ.
దీంట్లో మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి మేడం. Because ఇది హ్యాండ్ మేడ్ బట్టి మనకేమంటే అంత వెడ్డింగ్ కలెక్షన్ కొన్ని చూపిస్తున్నాం. యాక్చువల్గా ఇదే సారీస్ మీరు పెద్ద పెద్ద షోరూమ్స్లో పోతే around thirty five thirty six thousand thirty eight thousand పైన అమ్మే సారీ ఉంది.
ఇది చూడండి.
మీకోసం స్పెషల్ ఆఫర్స్ మీకు అందరికీ తెలిసి ఉంటుంది. మన షాప్లో ఎప్పుడైనా three sixty five days offer ఉంటుంది. కాకపోతే కలెక్షన్ కాంబినేషన్ కలర్ దొరకదు. సో ఈసారి కూడా దీనిపైన ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంటుంది మేడం,
వీటిపైన కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి.
డిస్కౌంట్లో వచ్చేస్తుంది. అంటే వెడ్డింగ్ కలెక్షన్ కొన్ని మాత్రం మనం చూపిస్తున్నాం. మీరు ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి. ఇంకొకటి ఇట్లా మన కాంట్రాస్ట్ బార్డర్లో మంచి కాంబినేషన్స్ మనం తీసుకొచ్చినాం. ఇది టోటల్ హ్యాండ్మేడ్ ఉంటుంది, ప్యూర్ పట్టు ఉంది విత్ సిల్క్ మార్క్, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. మినిమం వచ్చేసి thirty five thirty six thousand పైన అమ్మే సారీ. దీనిపైన కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇస్తాను.
ఓకే, చూడండి. సో పెళ్ళిళ్ళ కోసం షాపింగ్ చేయాలి అనుకుంటే ఇంత మంచి డిజైన్స్ మనకి దగ్గరలోనే న్యూ క్లాసిక్ కంచిలో ఉన్నాయి కాబట్టి ఒకసారి విజిట్ చేయడానికి ట్రై చేయండి. కొనకపోయినా పర్లేదండి, ఈ డిజైన్స్ చూడండి, క్వాలిటీ చూడండి, ఆ తర్వాత మీరే చెప్తారు బెస్ట్ అని చెప్పేసి. అలాగే ఈ వీక్ గివ్ అవే ఉందా సార్?
సో
ఈ వీక్కి
హండ్రెడ్ పర్సెంట్ ఉంది మేడం. ఈ వీక్ కూడా ఇస్తున్నామండి. లాస్ట్ టైం కూడా మనం ఇచ్చింది ఒకసారి.
ఫస్ట్ లాస్ట్ టైం విన్నర్ ఎవరో అనౌన్స్ చేద్దాం. లాస్ట్ టైం విన్నర్ వచ్చేసి బీవీఎల్ సుజాత గారు.
కంగ్రాచులేషన్స్ అండి. ఈసారి కూడా మనం మీ అందరికీ తెలిసే ఉంటుంది, మన వీడియోకి మీరు లైక్ చేయాలా, సబ్స్క్రైబ్ చేయాలా, మంచి కమెంట్ రాయాలా, ఇంకా షేర్ చేయాలా.
కంగ్రాచులేషన్స్ అండి. ఓకే, యా, ఇప్పుడు
మీరు అందరికీ తెలిసే ఉంటుంది, మన షాప్ వచ్చేసి New Classic Kanchi saree house. ఈసారి ఈసారి మనం ఇచ్చేది trendy pattern Gadwal sari.
Already ఈరోజు వీడియోలో ఈ చీరలు చూపించాము. సూపర్ ఆఫర్ అండ్ గివ్ అవేలో కూడా ఈ చీర ఇచ్చేస్తున్నారు. సో మీకు తెలుసు కదండి, మన సబ్స్క్రైబర్ అయి ఉండాలి.
సో మా అక్క చెల్లెలకి అందరికీ తెలిసే ఉంటుంది, మా షాప్ వచ్చేసి New Classic Kanchi saree house. మీరు ఒకసారి మా షాప్కి విజిట్ చేయండి, మంచి మంచి ఆఫర్స్ తీసుకొస్తాం. ఇట్లనే మాకు సపోర్ట్ చేయండి, మీకోసం కొత్త వెరైటీస్ విత్ మంచి మంచి offers. Thanks for watching.
So video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.